దేవుని గొప్ప నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, దేవుని మహాప్రేమలో ఆయన వాత్సల్యతలో ప్రపంచమంతా ఎదురు చూస్తున్నట్లుగా ఈరోజు క్రీస్తు ప్రభువుల వారు ఈ లోకానికి
నందు ఆయన ఈరోజు వారు లోకానికి
అనుగ్రహించబడినటువంటి శుభదినం. యేసు ప్రభు వారు పుట్టారు అనే దానికంటే కుమారునిగా ఆయన అనుగ్రహించబడ్డారు. యేసు ప్రభువు పుట్టినరోజు అని మనము చెప్పుకోవటం కంటే కూడాను ఆయన లోకానికి అనుగ్రహించబడినటువంటి శుభదినం.
ఆయన
ఎందుకంటే చాలా మంది తెలియని వారు యేసు ప్రభు వారు ఏదో 2000 సంవత్సరాల దేవుడు అన్నట్లుగా మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఒక సందర్భంలో యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటంటే, నీవు చిన్న వయసు కదా, నీకు అబ్రహాము గురించి ఏం తెలుసు అంటే ప్రభు చెప్పారు, నేను అబ్రహాము పుట్టక ముందే నేను ఉన్నానని చెప్పాడు.
కానీ కదా నీకు
అంటే ఆయన ఆదిలోనే ఉన్నవాడు ఆయన. కనుక ఆయన ఆదిలోనే ఉన్నాడు, ఆయన మనకు అనుగ్రహించబడ్డాడని చెబుతూ ఈరోజు ఒక వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ లూకా శుభవార్తలో 2వ అధ్యాయంలో మనం చూస్తాం కదా.
ఆయన
ఏముందంటే ఇక్కడ ఈ 15 వచనంలో ఆ దూతలు తమ వద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని. ఇక్కడ ఈ 2వ అధ్యాయము 15వ వచనములో గొర్రెల కాపర్లు ఇక్కడ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉన్నారట. ఏమని ఏమంటున్నారు ఇక్కడ? ఏమని చెప్పుకుంటున్నారు వాళ్ళు? జరిగిన ఈ కార్యము ప్రభువు మనకు తెలియజేశాడు. ఇప్పుడు అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే మనం చూస్తాము, ఆ 9 వచనం నుంచి మనం ఎప్పుడు చదువుకుంటా ఉంటాము. ఒక దూత గొర్రెల కాపరుల దగ్గరకు వెళ్ళి అక్కడ వారితో మాట్లాడటానికి సిద్ధపడింది.
అయితే ఆ మాట్లాడే సందర్భంలో ఆ దూతను చూసి వారు భయపడినప్పుడు దూత ఏమన్నా మొట్టమొదట భయపడకుడి అనే మాట ప్రస్తావన చేసింది.
అంటే
అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు దేనితో బాధపడుతున్నాడంటే భయంతో బాధపడుతున్నాడు.
అంటే
ఇక మీకు భయం లేదు, భయాన్ని పోగొట్టడానికి వచ్చాడు ఈ కుమారుడు అని చెబుతూ గొర్రెల కాపరులకు దూత ఒక సువార్తమానము అందించినప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఏదో మేము అందుబాటులో ఉన్నామని చెప్పి మా దగ్గరికి వచ్చి చెప్పారు అని అనుకోకుండా ప్రభువే ఈ కార్యమును మనకు తెలియజేశాడు అని ఆ గొర్రెల కాపరులు ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఏదో విన్నాములే మనకెందుకు అని అనుకోకుండా వారందరూ కూడా ఏక మనసు కలిగి మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండని ఒకరితోనొకరు చెప్పుకునేది.
లేదు.
ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఈ ఉదయకాలము మన టాపిక్ ఏమిటంటే బెత్లెహేమునకు వెళ్ళి చూద్దాము రండి. ఇదే మన టాపిక్ పేరు, అది బెత్లెహేమునకు వెళ్ళి చూద్దాము రండి. ఏముంది బెత్లెహేములో చూడటానికి అంటే, గొర్రెల కాపరులు దూత మాట విని దానిని పెడచెవి పెట్టకుండా దానిని ఏం చేశారంటే లోతుగా అధ్యయనం చేయటానికి ప్రభువే ఈ కార్యాన్ని మనకు తెలియచేశారు అనేటువంటి విధములో వారు ఏం చేశారంటే వారికి ఇష్టమైనటువంటి వారు దేని ద్వారా పోషించబడుతున్నారో ఆ గొర్రెలన్నింటినీ అక్కడే విడిచిపెట్టి బెత్లెహేమునకు వెళుదము రండి అని వారు ఒక మనస్సు కలిగి బెత్లెహేమునకు ప్రయాణమై వెళ్ళారు అని ఈ 15వ వచనములో ప్రియులారా మనం చూస్తాం.
అంటే
ఎందుకు ఈ మాట మనం చదువుకున్నాము? ఉదయకాలము బెత్లెహేమునకు మనం వెళుదాము రండి అనే మాటలో ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి అంటే, బెత్లెహేము అనేటువంటి ఈ ప్రాంతానికి, అంటే యేసు ప్రభు పుట్టినటువంటి ఈ బెత్లెహేముకు పాత నిబంధనకు కూడా సంబంధం ఉంది. ఇది ఒక ప్రవచనము అని పిల్లల మనము మొట్టమొదటి జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి మనం పాత నిబంధనలో కూడా వెళ్దామండి. ఆది కాండములోకి ఒకసారి మనం వెళ్దాం.
ఈ బెత్లెహేము గురించి ఆది కాండములో మనము ఒక విషయాన్ని కనుక జ్ఞాపకం చేసుకుంటే 35వ అధ్యాయము చూడండి ఒకసారి. ఆది కాండము 35వ అధ్యాయములో 16 నుంచి మనము కిందకు కొంచెం చదివితే అక్కడ వారు బేతేలు నుండి ప్రయాణమై పోయి ఎఫ్రతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను.
అక్కడ
ఆమె
ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకుము. ఇక్కడ చూడండి, ఇక్కడ భయపడకుము అనే మాట కనిపిస్తుంది. ఇది కూడా బెత్లెహేములోనే జరిగింది. ఇక్కడ బెత్లెహేము ఉంది, అక్కడ బెత్లెహేము ఉంది. అక్కడ భయపడుకునే మాటతో, ఇక్కడ భయపడుకునే మాటతో చదువుదాం. ఇది నీవు కుమారుడగునని చెప్పెను, ఆమె మృతి పొందెను. ప్రాణము పోవుచుండగా ఆమె అతనికి బెనోని అనేటువంటి ఒక పేరు పెట్టింది. ఎవరు? రాహేలు. రాహేలుకు యాకోబుకు పుట్టినటువంటి కుమారుడు చెప్పండి ఎవరంట? బెనోని. తల్లి పెట్టింది బెనోని అని. అంటే నీవు పుట్టిన తరువాత నేను చనిపోతున్నాను, నీవు పుట్టిన తరువాత నాకు దుఃఖము కలిగింది, నీవు పుట్టిన తరువాత నాకు వేదన కలిగింది అని ఏం పెట్టింది ఆమెకి? అతనికి బెనోని. అంటే బెనోని అంటే ఏం చెప్పుకున్నాం కింద? దుఃఖపుత్రుడు. బెనోని అంటే దుఃఖం. ఈ మాట మనం గుర్తు పెట్టుకోవాలి. అంటే ఇది బెత్లెహేములో జరిగినటువంటి సంగతి. ఇంకో కొంచెం కిందకు చదివితే మనము ఏముంది? బెనోని అనేను అతని తండ్రి అంటే యాకోబు అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. అట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేమను ఎఫ్రాతా మార్గమున. ఈ మాట గుర్తు పెట్టుకోవాలి. బెత్లెహేము ఎఫ్రాతా, ఇది కూడా మనము ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాము అంటే యేసుక్రీస్తు యొక్క జన్మకు ఇక్కడ ఈ సందర్భానికి ఒక లింక్ కనిపిస్తుంది. ఇది ఒక ప్రవచనం. అందుకని ఈ బెత్లెహేము అనేటువంటి ప్రాంతములో యాకోబు భార్య అయినటువంటి రాహేలు ఒక కుమారుణ్ణి కని ఆ కుమారునికి బెనోని అని పేరు పెట్టి ఆయన చనిపోయింది. బెనోని అంటే ఏం పెట్టుకున్నాం పేరు అక్కడ అర్థము? దుఃఖపుత్రుడు. ఈయన ఎప్పుడైతే చనిపోయిందో యాకోబు ఆ పేరుని మరి ఒక పేరుగా మార్చాడు, బెన్యామీను అన్నాడు. బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే దీనిలో మనము ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నాము అంటే, బెన్యామీను గోత్రములో నుంచి అనేక మంది రాజులు పుట్టుకొచ్చారు. బెన్యామీను తల్లి పెట్టిన పేరును బట్టి దుఃఖపుత్రుడే కావచ్చును గాని యాకోబు పెట్టిన పేరును బట్టి అతడు కుడి చేతి పుత్రుడు అని మనం చెప్పటంలో ఏ మాత్రం కూడా సందేహము లేదు అనే మాట మనము చూడగలుగుతున్నాం. చూడండి, ఈ ప్రవచనం మీకు యిర్మీయా గ్రంథములో కనిపిస్తా ఉంది. యిర్మీయా గ్రంథములో ఈ ప్రవచనం మనం చూడగలుగుతాం. యిర్మీయా గ్రంథం చూడండి ఒకసారి, 31వ అధ్యాయములో, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయములో 15వ వచనములో ఈ ప్రవచనం మనకు కనిపిస్తుంది. ఏమని? యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నది.
రామాలో ఆ రోజున రాహేలు
రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది.
ఆమె
ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రవచనం. ఈ ప్రవచనాన్ని నెరవేర్పు కలిగించడానికి కోసం ప్రభు వచ్చాడు. ఈ మాటను ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రవచనాన్ని నెరవేర్పు కలిగించటానికి అంటే ఇక్కడ మనము ఒక విషయాన్ని చూడగలుగుతాం. బెన్యామీను పుట్టాడు. బెనోని అని పేరు పెట్టింది తల్లి. ఇప్పుడు పిల్లలు పుట్టినప్పుడు ఏం జరుగుతుంది వాస్తవంగా చెప్పండి? ఏం కలుగుతుంది? సంతోషం కలుగుతుంది. ఎవరికైనా పిల్లలు పుట్టినప్పుడు సంతోషమే కదా. కానీ యాకోబు కుటుంబంలో సంతోషం లేదట, దుఃఖం ఉందంట, వేదన ఉందంట, ఏడుస్తున్నారట, ప్రలాపిస్తున్నారట. అరే అదేంటి ఈ పండుగ రోజుల్లో ఈ ప్రలాపించడం ఏంటి? ఎందుకు ఈ మాట ప్రభు రాశాడు? ఎందుకు తెలియజేశాడు అంటే ఇది ఒక ప్రవచనం, ఇది ఒక ప్రవచనం. ఈ ప్రవచనము ప్రియులను మనం కనుక జ్ఞాపకము చేసుకున్నట్లయితే చూడండి, మత్తయి సువార్తలో మరి ఒకసారి కనుక మీరు చూడగలిగితే, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి 2వ అధ్యాయములో మత్తయి సువార్తలో ఈ ప్రవచనం మళ్ళా అక్కడ మళ్ళా కనిపిస్తుంది మనకి. 2వ అధ్యాయంలో చూడండి, 2వ అధ్యాయం 18వ వచనంలో ఒకసారి చూద్దాం. 17 నుంచి
ఏడ్చుచు.
రామాలో అంగలార్పు వినబడును, ఏడ్పులు 17, ఏడ్పులు మహారోదన ధ్వని కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందవల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరు. ఈ మాట గుర్తు పెట్టుకోవాలి. ఇది ఒక ప్రవచనం అని చెబుతుంది. అందుకని ఈ ప్రవచనాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఈ మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన వాళ్ళ. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రాముఖ్యముగా బెత్లెహేము ఎఫ్రతాలో యాకోబుకు రాహేలుకు పుట్టినటువంటి ఒక కుమారుడి పేరు బెనోని. బెనోని అని పేరు పెట్టింది ఎవరు? తల్లి. అంటే దుఃఖము కలిగింది, రోదన కలిగింది, వేదన కలిగింది, కన్నీరు విడిచారు అనేటువంటి ఉద్దేశముతో బెనోని అని పెడితే తండ్రి ఏం చేశాడు? ఇది కాదని చెప్పి ఆమె చనిపోయిన తర్వాత బెన్యామీను అని పెట్టాడు. ఇది కుడి చేతి పుత్రుడు అని పెట్టాడు. అందుకనే ఇక్కడ మనం చూస్తాం, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పుట్టాడు, జన్మించాడు లేదా అనుగ్రహించబడ్డాడు. ఆయనకు యేసు అని పేరు పెట్టారు కదా, యేసు అని పేరు పెట్టారు అంటే రక్షకుడు అని. అయితే ఇప్పుడు యేసు ప్రభు కాలంలో ఏం జరిగింది ఇప్పుడు అంటే 2వ అధ్యాయం 2వ వచనం కూడా మనం చూస్తాము. యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు అని ఎవరు అడిగారు? ఇక్కడ జ్ఞానులు చెప్పిన మాటను బట్టి ఏమంటే జ్ఞానులు అడుగుతున్నారు, యూదుల రాజు ఎక్కడ పుట్టాడు అని అడుగుతున్నారు. తూర్పు దిక్కున మేము వారి నక్షత్రము చూసి వచ్చామని మాట జ్ఞానులు అంటున్నారు. రాజులు చెబుతున్నారు, యూదులకు రాజుగా పుట్టిన వారు ఎవరు, ఇక్కడ ఒక ఆయన పుట్టాడు అని తూర్పు దేశపు జ్ఞానులు చెప్పారు. చెప్పగానే హేరోదులో ఏం కలిగిందంటే అండి, కలవరము కలిగింది. ఈ మాట గుర్తు పెట్టుకోవాలి. హేరోదులో కలవరం కలిగింది. కలవరం కలిగి వెంటనే ఆ దేశంలో ఉన్నటువంటి జ్ఞానులను, శాస్త్రులను, పండితులను పిలిపించి అడిగాడు, ఏంటి ఇలా జరిగింది అంటే, అవునయ్యా గ్రంథాలు అలా చెబుతున్నాయి, ప్రవచనాలు అలా చెబుతున్నాయి అని చెబితే, అప్పుడు కపట ప్రేమ కలిగినటువంటి హేరోదు ఈ యొక్క జ్ఞానులను ప్రేమించినట్లుగా నటించి ఆ యూదులకు రాజుగా పుట్టినటువంటి కుమారుడి కోసం వెతుకుతున్నారు కదా మీరు, అక్కడికి వెళ్ళండి, మీరు కనుగొనండి, ఆ సమాచారం మాకు చెప్పండి, మేము కూడా వచ్చి ఆయన ఆరాధిస్తాము అని చెప్పాడు హేరోదు.
వీళ్ళు తెలియక నమ్మారు రాజుగారు కదా. ఆ తరువాత హేరోదు రాజు దగ్గర నుంచి వారు వెళ్ళిపోయిన తరువాత అప్పుడు ఏమైంది? ఆ బాబు దగ్గరికి వెళ్ళారు, యేసు దగ్గరికి వెళ్ళారు, కానుకలు తీసుకుని వెళ్ళారు, ఆరాధించారు, మహిమపరిచారు. తిరిగి బయటకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే దేవుని దూత మరలా మీరు తిరిగి ఆ రాజు దగ్గరికి వెళ్ళొద్దు, మీ ప్రయాణం ఇది కాదు, వేరొక రూట్ అని చెప్పి వారిని త్రోవ తప్పించి పంపించింది. ఇప్పుడు హేరోదు ఏం చేశాడు? వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాడు, వస్తారేమోనని. వీళ్ళు రాలేదు కదా, వేరే మార్గంలో వెళ్ళిపోయారు. అప్పుడు రాజుకి కోపం వచ్చింది, జ్ఞానులు నన్ను మోసం చేశారు, వాళ్ళు అడ్రస్ చెప్తారనుకుంటే దారి తప్పించుకొని వెళ్ళిపోయారు అని చెప్పి అనుకొని అప్పుడు ఒక ఆర్డర్స్ పాస్ చేశాడు ఆయన. ఆ ఆర్డర్స్ ఏం పాస్ చేశాడు చూడండి, 16వ వచనంలో మీరు చూస్తే, ఆ జ్ఞానులు తన్ను అపహసించినని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోని దాని సకల ప్రాంతములలోనూ 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరినీ వధించెను.
జ్ఞానులు తాను జ్ఞానులు సకల వధించెను.
ఇప్పుడు మీరు ఈ మాట మీకు అర్థమై ఉంటది. యేసు ప్రభు పుట్టారు ఒక పక్కన, సంతోషము ఉంది అందరికి. యేసు ప్రభు అంటే క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే సమాధానం, మంచిదే కాదని ఎవరంటారు. కానీ యేసు ప్రభు పుట్టినప్పుడు ఏమంటే ఏం జరిగిందంట? దుఃఖం కూడా కలిగింది. వందల మంది పిల్లలను వధించారు, ఒకరిద్దరే కాదండి, 2 సంవత్సరాల్లోపు పిల్లలను వధించారు. యేసు ప్రభు ఏమో చిన్న బాబుగా ఉన్నాడు, ఈ పిల్లలనేమో వధించారు. ఈ పిల్లల తల్లులు ఉన్నారు చూడండి, తండ్రులు ఉన్నారు చూడండి, వారు అంగలార్చుచున్నారంట. అంటే ఒక రకంగా ఇప్పుడు యేసు ప్రభు పుట్టిన కాలములో సంతోషము ఉంది, సంతోషంతో పాటు కూడా ఏముంది ఇక్కడ? దుఃఖము వేదన కూడా ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. క్రిస్మస్ అనగానే సంతోషం అనుకోకూడదు, క్రిస్మస్ అనగానే సమాధానము అని అనుకోకూడదు. క్రిస్మస్ లో రెండు ఉంటాయి, ఒకటి సంతోషం ఉంటుంది, రెండవది దుఃఖం కూడా ఉంటుంది. రెండు కలిసి క్రిస్మస్. అందుకని ఇప్పుడు ఈ చనిపోయిన పిల్లలు ఉన్నారు చూడండి, చంపబడ్డారే, ఆ వాళ్ళ తల్లులను ఎవరూ కూడా ఓదార్చలేకపోతా ఉన్నారు, ఎవరు కూడా వారిని ఓదార్పులోనికి తీసుకుని రాలేకపోతున్నారు. అదే ప్రవచనం అంటే. మనము ఆది కాండంలో చూసినటువంటి ఆ ప్రవచనం రాహేలు దగ్గర నుంచి వచ్చి యిర్మీయా ప్రవచించిన ఆ ప్రవచనం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. అంటే యేసు రాహేలు కొడుకు పుట్టినప్పుడు రాహేలు కనుక తల్లికి దుఃఖం వచ్చిందో, యేసు ప్రభు పుట్టినప్పుడు కూడా మిగతా తల్లులకి ఏమొచ్చిందంటే దుఃఖం వచ్చింది. అది ఇక్కడ ప్రియులను మనము జ్ఞాపకము చేసుకునవలసి ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకో.
విషయాన్ని
అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇతనికి బెన్యామీను అని పేరు పెట్టారు.
అలాగే
బెన్యామీను అంటే ఏం చెప్పుకున్నాము? కుడి చేతి పుత్రుడు, అంటే కుడి చెయ్యి అని చెప్పుకోవాలి. అంటే యేసు ప్రభు వారు యేసుగా వచ్చి ఏమండి ఆయన సంతోషాన్ని కలిగించారు.
ఇచ్చాడు.
ఏ రోజును బట్టి చూస్తే అనేక మంది తల్లులకు దుఃఖము కలిగింది. ఆ తరువాత కొంతకాలానికి ఆయన శిలువలో ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన తరువాత తిరిగి మూడవ దినమున ఆయన లేచాడు.
ఆయన
మరణాన్ని జయించాడు యేసు ప్రభు. జయించిన తరువాత యేసుకి పేరు మార్చబడింది.
తర్వాత
ఆయన పేరు ఇప్పుడు యేసు కాదు, ఆయన పేరు క్రీస్తు. యేసు అంటే రక్షకుడు, రక్షకుడిగా వచ్చిన పని అయిపోయింది. ఇప్పుడు ఆయన క్రీస్తు అంటే అభిషిక్తుడు. అందుకని కలిపి చెప్తాం మనం యేసు క్రీస్తు అని. యేసు వేరు, క్రీస్తు వేరు. యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు. అభిషిక్తుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి?
ఇప్పుడు
ఆయన పరములకు వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడట?
ఆయన
తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఉండెను. అబ్బా, ఎంత గొప్ప మాట అండి ఈ మాట. తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడట. కూర్చొని మన నిమిత్తమైన ప్రార్థన చేస్తున్నాడట. అంటే అర్థం ఏంటంటే ఈ యాకోబు కుమారుడు ఈ బెన్యామీనును బట్టి ఈ ప్రవచనం యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. మొదట దుఃఖం కలిగింది యేసు ప్రభు పుట్టినప్పుడు. ఆ తరువాత కుడి చేతి పుత్రుడుగా తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని ఆయన ఏం చేస్తున్నాడు అంటే ప్రార్థన చేస్తున్నాడు. ఇది ప్రవచనం అనే మాట ప్రియులైన వాళ్ళరా మనము జ్ఞాపకము చేసుకోవాలి. అందుకనే బెత్లెహేమునకు మనం వెళుతాము రండి. ఏముంది బెత్లెహేములో అంటే బెత్లెహేములో సంతోషం ఉంది. బెత్లెహేములో భయాన్ని పోగొట్టేటువంటి ఒక మంచి అద్భుతమైనటువంటి కుమారుడు అనుగ్రహించబడ్డాడు. మనం ఒక ఉదాహరణ చూస్తాం. నయోమిని కనుక చూస్తే రూతు గ్రంథములో బెత్లెహేములో కరువు వచ్చిందని చెప్పి ఎక్కడికి వెళ్ళింది ఆమె? మోయాబు వెళ్ళింది. మోయాబు దేశం వెళ్ళింది. వెళ్ళేటప్పుడు అందరు కుటుంబంతో వెళ్ళారు. కానీ కొంతకాలానికి కుటుంబం అంతా కూడా ఏమండి ఎటు వెళ్ళినట్టు తెలుసు మనం ఏమైపోయారు. అయితే అక్కడ రూతును వెంట పెట్టుకుని వచ్చింది. చిన్న కోడలు కూడా డ్రాప్ అయిపోయింది. రూతును వెంట పెట్టుకుని ఎక్కడికి వచ్చిందండి? బెత్లెహేము వచ్చింది. ఈ మాట గుర్తు పెట్టుకోవాలి. ఒకప్పుడు మోయాబుకు వచ్చిన నయోమి తిరిగి మరలా బెత్లెహేముకు రాగలిగింది. ఎవరితో? రూతుతో. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. రూతు ఎవరు? శపించబడిన దేశం, మోయాబు దేశం. అయితే అక్కడ మనం చూస్తాము, ఏం చూస్తామంటే ఇప్పుడు ఆ బెత్లెహేములోనికి కోడలను తీసుకుని వచ్చింది. ఒకసారి రూతు గ్రంథం చూడండి, 1వ అధ్యాయం 18 వచనంలో మీకు ఆ మాట రాసి ఉంటది. ఏముంటది అక్కడ చూడండి. రూతులు ఆ నయోమిని చూశారు అక్కడ వాళ్ళందరూ కూడా. నయోమిని చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా అడుగుతున్నారు. నయోమిని చూసి ఇలా అడుగుతున్నారు. 18 వచనంలో ఏమని చూడండి, తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనసు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు అందరి గురించి ఆమెతో మాటలాడుట మానెను కనుక వారిద్దరూ బెత్లెహేము వచ్చే వరకు ప్రయాణము చేసిరి. వారు బెత్లెహేమునకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి ఆమె నయోమి కదా అని అనుకొనుచుండగా, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేసిన కనుక నా పేరు నయోమి అనక మారా అనండి అని. మారా అంటే చేదు. అంటే అన్ని కోల్పోయాను నేను మోయాబు దేశం వెళ్ళి అన్ని కోల్పోయాను. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది ఆమె? తిరిగి చెప్పండి, బెత్లెహేమునకు వచ్చింది. ఇప్పుడు ఆమె అంటుంది, నన్ను నయోమి అనొద్దు, నన్ను మారా అనండి అంటుంది. కానీ ఆ బెత్లెహేమునకు వచ్చిన తరువాత ఆ కుటుంబం ఎంతగా ఆశీర్వదించబడిందో ఒక్కసారి ప్రియులారా మనము ఆలోచన చేయవలసి ఉంది. బెత్లెహేమునకు వచ్చిన తర్వాత రూతు జీవితం మారిపోయింది. బెత్లెహేమునకు వచ్చిన తర్వాత నయోమి బ్రతుకు మారిపోయింది. ఇప్పుడు వారు ఎంతో సంతోషంగా ఉన్నారు, ఎంతో ఆనందంగా కూడా ఉన్నారు. ఈ మాటను పిల్లల వాళ్ళ మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని మనం ఏం పేరు పెట్టుకున్నామంటే బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండి. మనం కూడా బెత్లెహేమునకు వెళ్ళాలి. బెత్లెహేములో భయం ఉండదు, బెత్లెహేములో సంతోషం ఉంటుంది, బెత్లెహేములో ఏమండి మరి సమాధానం ఉంటుంది. మరి దుఃఖం గురించి మాట్లాడారు కదా అంటే అది ప్రవచన నెరవేర్పు, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రవచన నెరవేర్పు అది. యేసు ప్రభు పుట్టినప్పుడు ప్రతి ప్రవచనం ఒకటి నెరవేర్చబడుతుంది. ఇక్కడ కూడా యిర్మీయా ద్వారా రాయబడినటువంటి పలుకబడినటువంటి ప్రవచనము నెరవేర్చబడింది అని మనము చూస్తూ మరి ఇక్కడ మనం చూస్తాము, ఆయన ఏమంటే యేసుగా పుట్టి మన కొరకు ప్రాణం అర్పించి క్రీస్తుగా ఆయన తిరిగి ఏమంటే మరలా కుడి చేతి పుత్రునిగా రోమా ఆ పత్రికలో 8వ అధ్యాయము 34వ వచనంలో ఉంటుంది. ఆయన కుడి పార్శ్వమున కూర్చుండి ఉండిన మాట 8:34 మీకు కనిపిస్తుంది. దేవుని ప్రజలారా, ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన కుడి చేతి పుత్రుడు, కుడి పార్శ్వమున ఉన్నవాడు అని చెప్పుకుంటూ ఇక్కడ మనము ఈ బెత్లెహేమును దేనికి సాదృశ్యంగా తీసుకోవాలి అంటే పరలోకానికి సాదృశ్యంగా తీసుకోవాలి. పరలోకములో నెమ్మది ఉంటుంది, పరలోకములో భయం అనేది ఉండదు, పరలోకములో సంతోషము ఆనందం ఉంటుంది. ఈ పరలోకము ఎలా కలుగుతుంది, మనకు ఎలా వస్తుంది అంటే అది మన ప్రభు ద్వారానే కలుగుతుంది. ఎందుకంటే ఆయన మనలో ఉన్నటువంటి పాపాన్ని, మనలో ఉన్నటువంటి అతిక్రమాన్ని తీసివేశాడు. కాబట్టి మనము ఇప్పుడు పాపులముగా ఉండకుండా పరిశుద్ధ సమాజంలో గుంపులో ఉన్నాం గనక మనం కూడా ఒక రోజున ఆ బెత్లెహేమనబడినటువంటి పరలోకానికి కొనుక్కోబడతాము. అక్కడ ప్రభుత్వం కూడా మనము సదాకాలము ఉండటానికి ప్రభు మనకు ఒక సహాయం చేశాడు. అదే యేసు ప్రభు కనుక మనకు అనుగ్రహించబడకపోతే ఇవన్నీ జరిగేవి కాదు. అందుకని క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలరా, ఎక్కడికి వెళ్ళాలని చెప్పండి, మనము బెత్లెహేమునకు వెళ్లి చూద్దాము రండి. ఆ గొర్రెల కాపర్లు తమకున్న సమస్తాన్ని విడిచిపెట్టి, వారి జీవన ఆధారమే గొర్రెలు, అవి లేకపోతే వారికి తిండి లేదు, అయినా కానీ వాటిని విడిచిపెట్టి వారు యేసును చూడటానికి వెళ్ళారు. చూడటమే కాదు, వారి ద్వారా ప్రపంచానికి సువార్త అందించబడింది. మనం కూడా యేసు కొరకే బ్రతకాలి. మనకి చాలా ఉంటాయి. మనము దేని మీద అయితే హోప్ పెట్టుకుంటామో, దేని మీద అయితే దేనిని కనిపెట్టుకుంటామో వాటిని విడిచిపెట్టి ముందు ప్రభు పని చేయాలి. ప్రభు కోసమే మనము ముందుకు అడుగు వేయాలనే మాట ఈ లూకా సువార్తలో మనకు కనిపిస్తుంది. వారు అన్నీ విడిచిపెట్టారు. కాబట్టి చక్కగా యేసుని చూడటానికి ఎక్కడికి వెళ్ళారు? బెత్లెహేము వెళ్ళారు. బెత్లెహేము అనే మాటను గురించి మనం చూస్తూ ఆ ప్రవచనాన్ని దేవుడు ఆ రామాలో అంగలార్పును ఆయన ఆ ఎలాగూ మరి నెరవేర్పు కలిగించాడు ఏమిటి అనేది ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రభు క్లుప్తంగా ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. మళ్ళా 11 గంటలకు ఆరాధనలో కంటిన్యూషన్ గా మరలా మనము కొనసాగించడానికి ప్రభు సహాయము చేస్తాడని మనం కోరుకుందాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.